నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ నవీన్ అన్న గెలుపులో భాగంగా మన యొక్క సెలబ్రేషన్కి వచ్చినందుకు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ మనం ధన్యవాదాలు. మొట్టమొదటిగా ఈ యొక్క ఎలక్షన్స్ కు మనకు చాలా ప్రతిష్టాత్మకంగా ఉండే దీన్ని లోపకారి ఒప్పందంలో బీఆర్ఎస్ మరియు బీజేపీ ఒక్కటై కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని శాయశక్తులారా పోరాటం చేశారు వాళ్ళు. కానీ పబ్లిక్ దాని తర్వాత మన కాంగ్రెస్ పార్టీ ఒక సమిష్టి దాన్ని కార్యాచరణ చేసి ముందుకెళ్తూ గత 15 సంవత్సరాల నుంచి మనకు జూబ్లీహిల్స్లో ప్రాతినిధ్యం లేకుండా ఉండే మన కాంగ్రెస్ పార్టీకి. అలాంటి వ్యవస్థలో మన రేవంత్ రెడ్డి గారు సాహసమైన నిర్ణయం తీసుకొని మన నవీన్ అన్న గారికి మన టికెట్లు కేటాయించి ప్రతి ఒక్క నాయకుడిని అక్కడ భాగస్వాములు చేసి కాంగ్రెస్ పార్టీ గెలుపులో కృషి చేసినందుకు ప్రతి ఒక్క నాయకుడికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా మనం మేఘారెడ్డి పిలుపు మేరకు మేఘారెడ్డికి మనం ఇచ్చిన ఎర్రగడ్డ డివిజన్లో మనకు 9 బూతులు కేటాయించడం జరిగింది. ఆ యొక్క 9 బూతులలో కూడా మన కాంగ్రెస్ పార్టీ మన కుటుంబ సభ్యులు ప్రతిరోజు దాదాపుగా 15 రోజులు రాత్రనగా పగలనగా కాంగ్రెస్ మా పట్టణ కమిటీ కానీ, దాని తర్వాత మైనార్టీ కమిటీ కానీ, యూత్ కమిటీ కానీ, ఎన్ఎస్యూ కమిటీ కానీ, మైనార్టీ కమిటీ కానీ అందరూ దాన్ని ఒక ప్రిస్టేజ్ ఇష్యూగా మనము తీసుకొని ఈ 15 రోజులు రాత్రి పగలు మనం కష్టపడి మనం గెలిపించుకున్నాం నవీన్ అన్నకు. మరియు మనం ఈ విధంగా మన ఈ గెలుపులో మనం పాత్రలు చేసినందుకు మేము మేఘారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అంటే వనపర్తి నియోజకవర్గం కాకుండా మేము హైదరాబాద్లో కూడా పనిచేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ కొరకు మొత్తం అందరం కలిసి పనిచేసి గెలిపించినందుకు ధన్యవాదాలు, మంచి చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న మన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎవరైతే మనకు కాంగ్రెస్ పార్టీ కొరకు వచ్చి హైదరాబాద్లో మనకు పనిచేశారో ప్రతి ఒక్కరికి మనకు మనసు వచ్చిన శిక్ష వంచి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మొన్న Hyderabad Jubilee Hills by election చేయడం జరిగింది. ఆ బై ఎలక్షన్లో నవీన్ యాదవ్ గారు ఈరోజు పెద్ద ఎత్తున గెలుపొందడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఏఐసిసి మరియు పిసిసి యొక్క సూచనల మేరకు వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, మరీ ముఖ్యంగా వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి తూడి మేఘారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వనపర్తి నియోజకవర్గము, మరీ ముఖ్యంగా పట్టణంలో యూత్ కాంగ్రెస్, పెద్ద కాంగ్రెస్, తర్వాత మైనార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున వెళ్ళి ఎమ్మెల్యే గారి ఆదేశాన్ని మేరకు వారికి ఇచ్చినటువంటి 9 బూతుల్లో నిరంతరంగా పాటుపడి కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు పాటుపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మన ఈ యొక్క నవీన్ యాదవ్ గెలుపు రాష్ట్రంలో మరొక్కసారి కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదనే విధంగా చూపించిన ప్రతి కార్యకర్తకు రాబోయే 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో కూడా ప్రతి కార్యకర్త ఈ విధంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు పనిచేసి మీ అందరూ ఇదే విధంగా కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మేఘారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ గెలుపుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులై పనిచేసినందుకు అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఉప ఎన్నికల్లో భాగంగా నవీన్ యాదవ్ గారి గెలుపులో భాగస్వామ్యం పంచుకున్నటువంటి ప్రతి కార్యకర్తకు పేరు పేరున అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేఘన్నకు ఎర్రగడ్డ ప్రాంతంలోని 9 బూతులు ఇచ్చిండ్రు. 9 బూతులలో వనపర్తిలో ఉన్నట్టు దాదాపు 100 మంది కార్యకర్తలు వనపర్తి నుంచి వచ్చి అక్కడ పనిచేసిండ్రు. నవీన్ అన్న గెలుపులో భాగస్వామ్యం పొందిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే గతంలో మేఘన్న గారి గెలుపులో ఏ విధంగా అయితే మెజార్టీ కొనసాగుకుంటూ వచ్చిందో, ఈరోజు నవీన్ యాదవ్ విషయంలో కూడా అదే విధంగా రావడం అందరికీ మన వనపర్తి కార్యకర్తలందరికీ ఇది సంతోషం.